చెప్తున్నా.
చారు పెట్టావా?
రో మరి తినట్లేదు కదా, తినలేకపోతున్నాం అంటున్నారు కదా.
మరి ఏం తింటావు రోజు? చారు పెడితే కొంచెం చారు వేసుకుని ఏదో ఒకటి నంచుకుని తినొచ్చు. వారం నెల రోజులు అయింది చారు పెట్టి నువ్వు.
అలాగే.
అన్నం అది.
ఉమ్.
ఏం కూర వండుతున్నావమ్మా?
నాటు గుండెకాయల కూర.
నాటుకోడి పచ్చడి పెట్టిన తర్వాత ఈ గుండెకాయలు ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు వండుతున్నావా?
ఉమ్,
నాటు గుండెకాయలు, నాటుగుడ్లు
ఉమ్,
మంచి కొవ్వు పట్టు ఉన్నాయి కోళ్ళు.
అవును. అల్లుడు లేడా?
ఉన్నాయి.
అది చూడమని ఫోన్ మోగుతానే ఉంది అది.
వర్షం అయితే నిన్నటి నుంచి ఆగట్లేదండి, అసలు పడతానే ఉంది, గ్యాప్ కూడా లేదు బయటికి వెళ్ళడానికి కూడా. నిన్నైతే ఇంకా వర్షంలోనే తడుచుకుంటా కొరియర్స్ అవన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ నాటుకోళ్ళు తెచ్చి పచ్చడి అయితే చేసాము. కాకపోతే వాళ్ళైతే ఇంకా పది కేజీలు అయితే మనకు ఆర్డర్ ఉంది, అందుకని చెప్పి ఇంకా ఇవాళ అది కూడా రెడీ చేస్తున్నాం అనమాట. వర్షం అయితే మాత్రం అస్సలు ఆగట్లేదు, ఫుల్గా పడుతుందండి. అసలు బయటికి వెళ్ళడానికి కూడా అసలు కొంచెం కూడా గ్యాప్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఇంకా నేను సాయంత్రం చికెన్ పచ్చడి పట్టాం కదా, నాలుగు నాటుకోళ్ళు తెచ్చి అవి పచ్చడి అయితే పట్టేసాం కదండి. దాంట్లో గుండెకాయలు, కందనకాయలు, కోడిగుడ్లు వస్తాయి కదా పెట్టలకి, అవి అయితే కర్రీ అయితే చేసేస్తుంది. వర్షానికైతే అవి కర్రీ కూడా కమ్మగా అయితే తినొచ్చు అనమాట. ఇంకా కర్రీ అయితే చేస్తుంది ఇవాళ. ఆ చారు అయితే పెట్టింది, ఇంకా పచ్చడి రెడీ చేస్తుంది. ఇంకా వంట అయితే చెయ్యాలన్నమాట. ఇంకా ఈ వర్షంలో తడుచుకొని వెళ్ళి కొంచెం పొద్దున్న కావాల్సిన సామాన్లు, సరుకులు అవన్నీ అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా పిల్లలకు కూడా ఇవాళ విజయవాడలో అయితే సెలవు అయితే ఇచ్చేశారు స్కూలు. అంటే వర్షం అసలు ఆగకుండా పడుతుంది. మొగలరాజపురంలో ఒక చోట అయితే కొండ అయితే పడిపోయిందంటండి. కొండ చర్యలు ఇరిగిపడి దాని కింద జనాలు కూడా చాలామంది అయితే ఉన్నారంట, తీస్తున్నారంట. ఇంకా వర్షాలు బాగా పడుతున్నాయి కదా అని చెప్పి కలెక్టర్ గారు అయితే ఇక విజయవాడ స్కూళ్ళు మొత్తం అయితే సెలవు ఇచ్చారు. ఇంకా పిల్లలు కూడా స్కూల్ లేదు కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా నాటుకోడి అయితే మరి ప్యాకింగ్ అయితే చేసాము మొత్తం అది. ఇప్పుడు చికెన్ బోన్లెస్ అయితే ఒక పది కేజీలు పడుతున్నాము. ఆ పది కేజీలు కూడా పట్టిన తర్వాత అది కూడా ప్యాకింగ్ అయితే చేయాలండి. ఇంకా పచ్చడి అయ్యి చల్లారేసరికి ఈలోపు వంట అయిపోతే భోజనం అది చేసి తర్వాత ఇక నిదానంగా అది ప్యాకింగ్ చేయాలన్నమాట. చేసి వాళ్ళ కొన్ని ఆర్డర్లు అయితే పంపించేయాలి. చూద్దాం మరి ఎంతవరకు అయిద్దో, ఏ టైం అయిద్దో. మళ్ళీ సాయంత్రం ఇవాళ చర్చికి అయితే వెళ్ళాలి గుడివాడ.
మరి త్వరగా అయితే పని అయితే కానిచ్చుకోవాలి. ఈ వర్షం మాత్రం అస్సలు కొంచెం కూడా గ్యాప్ అయితే ఇవ్వట్లేదు, అసలు పడుతూనే ఉంది, ఆగట్లేదండి. మరి ఎప్పుడు ఆగిద్దో ఏంటో. మరి గుడివాడ అయితే మరి బండి వేసుకొని అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఈ వర్షంలో అయితే వెళ్ళలేం కాబట్టి ఇక ఈ వర్షం ఆగపోతే ఇక ట్రైన్కి వెళ్ళాలి. ట్రైన్ కూడా క్యాన్సిల్ చేసేస్తే నడుచుకొని వెళ్ళాలి. ఇంకా అలా ఎంతవరకు వచ్చిందమ్మా వంట?
అయిపోయింది, అన్నం అయింది, చారు అవుతుంది. ఇప్పుడు కూర పెట్టా.
అన్నం అయిపోయిందా?
అయిపోయింది.
చారు మరుగుతుంది.
కూర
టైం ఎంత అయింది? టైం కూడా చూడాల. పనిలో పడి పనిలో పడితే అసలు టైం కూడా పట్టించుకోను నేను.
ఒంటి గంట అయినట్టుంది. ఒంటి గంట.
ఇవైతే నాటుకోడి గుడ్లు అండి. అంటే ఒక్క కోడి అయితే ఈ గుడ్లు వచ్చినాయి. అంటే అది ఒక్క గుడ్డు అయితే పెట్టింది. ఆ పెద్ద కోడి ఉన్నది ఒకటి మూడు కేజీలు నర ఉంది అది కోడే ఉండడం. చూసారా, గుడ్లు కూడా పెద్ద పెద్ద అయితే వచ్చినాయి దానికి. ఇంకా మిగతా కోళ్ళు అయితే అవి ఇంకా గుడ్లకు రాలా, ఒక ఇరవై రోజుల్లో వస్తాయి అనమాట. మంచి కొవ్వు మీద ఉన్నాయి అవి కోళ్ళు. ఇక ఈ కందనకాయలు, లివరు, ఈ గుడ్లు ఇవి అయితే పచ్చళ్ళు వేయకూడదండి. అందుకని చెప్పి కర్రీ వర్షానికి కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది, కమ్మగా చారు వేసుకొని చక్కగా నంచుకొని తినేయచ్చు. ఇదైతే వండుతుంది అనమాట సంజు. ఏంటి ఉల్లిపాయలు మాడిపోతున్నట్టున్నాయి, చూడలేదు.
ఏది చూపి.
ఏమేసా? ఇప్పుడే కలిపి వెళ్ళా, మాడిపోతున్నాయి నువ్వు వెళ్ళిపోయావని.
అల్లం వెల్లుల్లి నువ్వే కదా మొత్తం బాధ్యతలన్నీ తీసుకుంటున్నావు.
మొత్తం నేనే చూసుకోవాల్సి వస్తుంది అంతా.
ఎన్నని చూసుకుంటావు అసలు?
అటు ప్యాకింగ్ చేస్తున్నాను, మళ్ళీ అటు ఏమో కాంటా వేస్తున్నాను, ఇటు వచ్చి మళ్ళీ కూర కలిపాను, ఇటు వీడియో తీస్తున్నాను, వీడియో అయిపోయాక ఎడిటింగ్ చేస్తున్నాను, ఎడిటింగ్ అయిపోయాక అప్లోడ్ చేస్తున్నాను,
ఉమ్. ఎవరైనా బిజీగా పని చేస్తే ఎవరైనా బిజీగా పని చేస్తే వెళ్ళి వాళ్ళకి ఎవరైనా బిజీగా పని చేస్తే వెళ్ళి వాళ్ళని ఇసుకిస్తావు.
నువ్వు వండి పెడితే తిని పెడుతున్నాను.
ఓకే.
మరి ఆ పచ్చడి అయితే ఫాస్ట్గా అది కూడా ప్యాకింగ్ చేసేయచ్చు, తొందరగా వెళ్ళాలంటున్నావుగా.
ఏది? ఆ. తింటావా ఇవి నువ్వు?
నోటికి నొప్పా నాకు తినడానికి, పళ్ళుకి సలుపా.
ఏమో తింటావో తినవో అని మళ్ళీ ఏమైనా వండమంటావేమో లేకపోతే వేరే కూర.
ఎందుకు నంచుకొని తింటా, ఏదో ఒక రెండు ముక్కలు వేసుకుంటాను, ఎక్కువ తిన్నా.
రెండంటే ఇగో ఇంత
అంతే చాలు, చాలు అది నాకు.
చాలా. ఇది మీ మేమందరం తింటాం మిగిలిన. చిన్ని బాబు ఇదవుతున్నాడు అని చారు పెట్టా.
చిన్నబాబుకి ఇష్టం ఇవి కందనకాయ
అసలు నాన్ వెజ్ వండడానికి ఏడు అదే నాన్ వెజ్ వండడానికి ఏడుస్తారు అందరి ఇంట్లో, కానీ మన ఇంట్లో వెజ్ వండమని ఏడుస్తున్నాం డాడీని.
బోరు కొట్టేసింది నాన్ వెజ్ మీద ఇంకెలాగే.
ఆ, ఏంటో గుడ్డు ఉందండి.
గుడ్లు కోడి అది.
గుడ్లు కూడా అది.
ఇదేంటి పింక్ పేపర్ ఇదేంటి?
ఉమ్, అలా ఉంది అది నానికి పెడదాం.
ఏ పగిలిపోద్ది అది, అది నానికి పెడదాం, ఆడికి నాటు గుడ్లు అవి పెట్టాలి.
గుడ్లు అడిగితే నన్ను వంద రూపాయలు అంట కోడిగుడ్డు, నాటుగుడ్డు.
వాళ్ళు మరీ దారుణం, వంద
ఒక్క గుడ్డ
ఉమ్, గుడ్డు ఉందంట.
రూపాయలు గుడ్లు వంద రూపాయలు అంట.
కొన్ని తెద్దాం, ఒక డజన్ గుడ్లు అడిగంటే.
ఒక్క గుడ్డ
రేపు అడుగుదాంలే కుమారమ్మ ఏమైనా వస్తే ఎవరన్నా.
గుడివాడలో అయితే మనకు ఇరవై రూపాయలు అలా ఇస్తారు.
ఒక్క గుడ్డు వంద రూపాయలు.
ఒక్క గుడ్డు వంద రూపాయలు చెప్పాడు. గుడ్డు వంద రూపాయలు మేము అమ్ముకుంటున్నాం నాటుకోడి గుడ్లు.
పుంజు గుడ్డ అది.
పుంజుగుడ్డు పుంజుగుడ్డు కాదు, పెట్టగుడ్డు.
పుంజు గుడ్లు ఎందుకు పెట్టిద్ది? కొవ్వు ఉంది బాగా. కూర మంచి రుచిగా ఉండిద్ది ఇలా కొవ్వు ఉంటే.
అవును, పచ్చడి అసలు ఎక్సలెంట్గా ఉంది పచ్చడి.
కాకపోతే కూర లేదుగా ఇందులో, కూరే లేదు ఇందులో. ఎంతవరకు వచ్చావు?
అయిపోయి వచ్చింది. చారు తాలింపు వేసి కూర కొద్దిగా దగ్గర కావాలి.
చారు తాలింపు వేసేస్తున్నావా? ఎంత ఒక పావు గంట పట్టిద్దా?
పావు గంట పట్టింది. తిరగమూత వేసా. అది ఇంకా అవ్వాలి.
ఇది అవ్వాలి ఇంకా. గుడ్లు వేస్తే ఆ గుడ్డు ఏది? గుడ్డు ఉండాలిగా.
వేసా అందులోనే. ఇదిగో.
లోడీకి వేసే నాటుగుడ్డుగా అది మంచిది తింటే. వాన అయితే ఇంకా బాగా పెరిగిపోయి అసలు భయంకరంగా బాగా చేస్తుందండి అసలు. అసలు ఏంటో మరి ఇది ఎప్పుడు తగ్గిద్దో ఏంటో, ఇంకా పెరిగిపోతుంది కానీ వర్షం అయితే తగ్గట్లా మరి. అసలు బయట సందులోకి కూడా రాలేకపోతున్నాం, అంత ఫుల్ కొడుతుంది వాన. గ్యాప్ ఇవ్వట్లే అసలు. అది ఎప్పుడు తగ్గిద్దో ఏంటో, ఇది ఏం అర్థం కావట్లే. వర్షం తగ్గితేనే అన్ని పనులు అవుతాయి. పనులన్నీ ఆగిపోయినాయి ఈ వర్షం వల్ల. చిన్నబాబుతో రాపిస్తున్నావు ఏంటి అడ్రస్లన్నీ నువ్వు రాయకుండా?
రాబోతారు ఎందుకు రాపీడు? ఆడికి పని ఎక్కువైపోయిందంట కొంచెం.
కొంచెం మధ్యలోకి రాసేయి చూసుకొని, చివరి నుంచి స్టార్ట్ చేయండి నా చింతల్లి.
సరే ఏంటి నేను
ఇవన్నీ సాయంత్రం డెలివరీ ఇవ్వాల్సినవి అండి. అడ్రస్లో అయితే రాసుకుంటున్నాం. అయిపోయిందా?
చికెన్ బోన్లెస్ అయిపోయింది, చక్కగా చల్లారిపోయింది. ప్యాకింగ్ చేయడం.
తగ్గినట్టుందా?
వాన తగ్గింది.
ఒక్క ముద్దకు కొంచెం పచ్చడి వేసుకుందాం.
చికెన్ పికిల్ బాగుందా? చికెన్ పచ్చడి
ఎక్సలెంట్గా ఉంది. అంటే అన్నీ సరిపోయినాయి లేవో చూడాలి కదా, ఉప్పు కారం పులుపు అందుకని చెప్పి కొంచెం వేసుకొని ముందే అయితే టేస్ట్ చేసి
అమ్మ కూర నాన్న కొంచెం
ఓకే పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత
ప్యాక్ చేస్తావా?
ప్యాక్ చేస్తా. ఏదైనా నాటుకోడి నాటుకోడి భలే రుచిగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఏంటి వెళ్ళిపోతుందా? ఉందా ట్రైన్?
ఏమో లోడ్ ఇక్కడ కూడా ఉందంటున్నాడుగా.
వర్షం అయితే ఇప్పుడే కొంచెం తగ్గిందండి, లైట్గా తెరిపించింది. అంటే తుపర అయితే పడతానే ఉంది. ఇంకా మనం ప్యాకింగ్ అవి మొత్తం చేసాం, ఇంకా కొన్ని ప్యాకింగ్ అయితే ఉంది, పిల్లల్ని చేసేయమని చెప్పి.
నీ బండి వేసుకుని వెళ్ళిపోదాం పదలేక నాన్న.
సరే స్టేషన్కి అయితే వచ్చాం, మరి ట్రైన్ అయితే ఉందో లేదో తెలియదు. ఇంకా ట్రైన్ కన్నా వెళ్ళిపోదాం అని చెప్పి అయితే వచ్చాం. వెళ్ళి కనుక్కోవాలి లోపల ట్రైన్ ఉంటే కనుక ఇంకా ట్రైన్కి వెళ్ళిపోతాం. ఇంకా ట్రైన్ కూడా లేకపోతే ఇక పొద్దున్నే అయితే వెళ్ళాలి ఇక ఇంటికి వెళ్ళిపోయి. కనుక్కో వెళ్ళి ఇప్పుడు గుడివాడకి ఐదు గంటలకు ఉందో లేదో.
లేవు, ఏ ట్రైన్ లేవుగా.
ఆల్ ట్రైన్స్ క్యాన్సిల్ అవ్వాలా రేపు?
తెలియదుగా మరి పెట్టాడు.
Seven twenty five seventeen twenty five
అది ఉంది గుంటూరు Guntur వెళ్ళింది రెండు లాస్ట్ బండి బందర్ నర్సాపూర్ తెలియదు.
ఏమన్నా ఐదు గంటల ట్రైన్ లేదా?
ట్రైన్ ఇప్పుడు లేదంట, క్యాన్సిల్ అయిందంట. కాకపోతే మరి తర్వాత ఏడు గంటలకైతే మరి ట్రైన్ అయితే ఉందో లేదో అది కూడా కన్ఫామ్గా తెలియదు.
ఏడింటికి కూడా కన్ఫామ్ గా తెలియదంట.
ఆ.
అప్పటికప్పుడు వచ్చిద్దంట వాళ్ళకి ఇన్ఫర్మేషన్.
అది కన్ఫామ్గా తెలియదంట, ఏడు గంటలకు ఉండొచ్చు అన్నారు.
ఏడింటి దాకా ఇక్కడే ఉంటామంట.
ఏ అటు చూడు ఎండి కొండ చూడు చక్కగా.
చూసాం ఇప్పుడు దాకా అది.
ఏ అటు చూడండి,
వర్షాలు మరి రెండు రోజుల నుంచి పడుతున్నాయి కదా, అందుకని.
కొండలు కూడా పడిపోతాయి. మా ఇంటికాడ కొండ పడి.
గుణదల కొండ అది. గుణదల కొండ మీద అయితే మంచు బాగా పడుతుందండి. ఈ వర్షాలు రెండు రోజుల నుంచి ఆగకుండా పడుతున్నాయి కదా. సీనరీ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. మంచు పడతా. ఇప్పుడు ట్రైన్ అయితే లేదు, మరి చూద్దాం.
ఏడింటికి ఉంటదంటే మనం కాసేపు సొల్లేసుకుని కూర్చుందాం కానీ లేదంటే
మరి ఏం చేద్దాం, పద పదండి. ఎక్కడెందుకు,
వాన తగ్గింది, బండి వేసుకెళ్ళిపోవచ్చు.
ఇంటికి వెళ్ళిపోయి పొద్దున్నే వెళ్దాం, లేదంటే బండి వేసుకుని బండి వేసుకొచ్చారు మీరు?
వేసుకోవాల బండి ఇంటికాడ ఉంది.
ఎలా వచ్చారు మరి?
ఆటో మాట్లాడుకున్నా.
ఆడినందుకు అక్కడ దింపేశారు?
ఆడక్కడే దిగుతాడంట. ఇక్కడికి రావా, ఆడికి వస్తాడంటే అటు ఇది లేదు, నువ్వు వేసావా దావా.
ఎందుకు లేదు దారి? మళ్ళీ మమ్మల్ని దింపాడు ఇప్పుడు.
అసలు అక్కడ ఎందుకు దిగాడో మాకు అర్థం కాలే అసలు ఇప్పుడు దాకా.
నేను నేను అసలు అక్కడికి వచ్చేస్తే అటు వస్తాడు. ఆ హోటల్ ఉంది కదా, హోటల్ సందు నుండి రావచ్చు అటు స్టేషన్ కాడికి
అయినా ఉంది, ఇప్పుడు ఎక్కించి వచ్చాం మేము.
అంటే. ఆ నేను దారి లేదు అక్కడ, నేను ఇక్కడే దిగుతాను. ఆడ ఆటో కూడా మాకు అటు లేదు, మూసాడు. పెద్ద పెద్ద గొయ్యలు ఉన్నట్టున్నాయి అక్కడ.
ఎంత అయింది టైము? ఐదు నిమిషాలు తక్కువ ఆరు.
ఇంకో పావు గంట అరగంట చూసి
పావు తక్కువ ఐదింటికి అయితే వచ్చామండి స్టేషన్కి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు నిమిషాలు తక్కువ ఆరు అవుతుంది. ఐదు గంటల ట్రైన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇక సరే ఏడు గంటలకు ఒక ట్రైన్ ఉంది, దానికన్నా వెళ్దాంలే అని చూస్తున్నాం. కాకపోతే అది కూడా కన్ఫామ్ అని చెప్పలా, అది కూడా ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు అని అయితే అన్నారు.
పెద్ద స్టేషన్లో అంటండి.
అందుకని ఇక కూర్చున్నాం. సరే చూద్దాం, ఒక రెండు గంటలే కదా స్టేషన్లో కూర్చుందాం, ట్రైన్ వస్తే ఏడు గంటల ట్రైన్ అదన్నా ఎక్కేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి కూర్చున్నాం.
హలో హలో,
మరి ఇంకా ఇంకో గంట సేపు అయితే వెయిట్ చేయాలి.
ప్రైజ్ లాగా.
దగ్గరే వెళ్ళి ఇక్కడికి నడుచుకొని వెళ్ళిపోవచ్చు కానీ ఇంటికి.
చెప్పమ్మా.
సర్లే ఇంకా మళ్ళీ నడుచుకొని వెళ్ళి రావడం ఎందుకులే, ఒక గంటేగా కూర్చుందాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
Thanks అమ్మా.
మరి మరి ట్రైను ఏడు గంటలకు ఉంటే క్యాన్సిల్ అవ్వకుండా వెళ్తాం అన్నమాట.
అవును అవునవునమ్మా.
టీ అన్న తాగొద్దాం వెళ్ళి.
ఏది నాటుకోడి కావాలా?
కదా టీ అన్న తాగొద్దు.
వీళ్ళిద్దరు ఇక్కడ బేకరీ షాప్లో ఉంటారు, తాగరు కానీ.
నాటుకోడి కేజీ రెండు వేలు, ఒరిజినల్ నాటుకోడి.
సరే ఈ లోపు అయితే ఒక టీ తాగి వస్తాం.
ఆ,
ఇంకో గంట వెయిట్ చేయాలంటే మరి ఒక టీ అన్న తాగాలి.
ఆ, పికిలమ్మా. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ట్రైన్ ఎక్కాం. గుడివాడ ప్రయాణం దగ్గర దగ్గర మూడేళ్ళు అవుతుందా మనం? మూడు సంవత్స
అసలు చాలా అందుకే హ్యాపీగానే ఉంది.
మూడు సంవత్సరాల క్రితం అయితే బళ్ళేసుకెళ్ళే వాళ్ళం కాదండి, ట్రైన్కి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. మళ్ళీ చాలా ఎక్సైటింగ్గా ఉంది. మళ్ళీ ట్రైన్ క్యాన్సిల్ అయిందని అంతే బాధగా ఉందన్నమాట. ట్రైన్ వచ్చేసరికి
ఇది క్యాన్సిల్ అయి క్యాన్సిల్ అయిన ట్రైనే ఇది. ఐదు గంటలకు క్యాన్సిల్ అయింది అన్న ట్రైన్ అనుకోకుండా వచ్చిందనమాట.
ఆ, అదే మళ్ళీ ఇప్పుడు లేట్గా అంటే ఆరు పదికి వచ్చిందనమాట ట్రైన్.
మామూలుగా ఏడు గంటలకు ఒక ట్రైన్ వచ్చింది, దానికోసం అని చెప్పి ఆగాము. లాస్ట్ మినిట్లో ఇది వచ్చింది.
ఇది కాదు, అదే వచ్చింది.
అదే ఐదు గంటలకు క్యాన్సిల్ అయింది అనుకున్న ట్రైన్ అయితే వచ్చింది.
ఆ ఆ ఇంకా అది దేవుడి చిత్తం, మనం ఏం చేయలేము.
అనుకున్నదే వచ్చింది.
ఇంకా ఎవరు ఆపాలనుకున్నా దేవుడు ఆపలేదు, పంపించాడు అనమాట మా కోసం.
పోరా పోరాడి గెలిచినట్టుగా ఉంది.
అదే
టీ టీ కూడా తాగిన సుహాసిని నన్ను.
మీరు టీ తాగుంటే మనం అక్కడే ఉండేవాళ్ళం ఏడింటి ట్రైన్కి.
సుహాసిని సీట్ దొరికింది, కూర్చుందా?
కూర్చొని
ఖాళీగానే ఉంది ఇవాళ.
ఎలాగైతే తుఫాన్లో గుడివాడ అయితే వచ్చేసామండి. ఫాస్ట్గానే వచ్చాము.
వాంతిగానే ఉంది, తిప్పింది ఎందుకో తిప్పుతుంది.
దేనికి సుహాసిని రాలా దిగలా చూడు.
ఎలాగో గుడివాడ అయితే వచ్చారు.
ఎలాగైతే కష్టపడి
నా గొడుగు ఎలా ఉందో చూసుకుంటున్నా.
గొడుగేసుకుని వస్తా.
ఆటో అంటే ఫోన్ చేయాల్సింది, ఇక్కడ ఆటోలు ఉంటాయో ఉండవు.
రాగానే హీరోయిన్ల గొడుగు
బయట ఉంటాయి
కదండి. ఏంది మీది ఏంటి హ్యాండ్ బ్యాగ్ ఏదో అంత మంచి హ్యాండ్ కాదు, అంత మంచి హ్యాండ్ బ్యాగ్ ఉంచుకొని అద్దె తగిలించుకున్నావేంటి?
అన్ని అన్ని బ్యాగులు మైలేరని.
పద
కానీ రెండు వెళ్దాం.
పద.
మళ్ళీ బయటకు వెళ్ళి ఆటో ఆటో మాట్లాడుకోవాలి. ఆటోలు ఉన్నాయో లేవో ఈ వర్షానికి.
టికెట్లు తీసావా? టీసీకి దొరికిపోతాం.
టికెట్లు తీసి ట్రైన్ రన్నింగ్లో ఎక్కాక తర్వాత ట్రైన్కి వెళ్తే కానీ అంటున్నాడు.
నా నీ దగ్గర ఫోన్ ఉండిపోయింది కానీ నేను ఉంటే వీడియో తీసేదాన్ని నిన్ను.
మా వాళ్ళు ఎక్కేసారండి అంటే ఎక్కేసారా అని నాకు ఇచ్చాడు.
ఫోన్ ఆయన దగ్గర ఉందిగా, ఇక అందుకనే ఇక టెన్షన్ ఎక్కుతా మళ్ళీ ట్రైన్ కదిలిపోద్దాను.
అవును, మే
ఆ టెన్షన్లో ఇక వీడియో ఎక్కడ తీస్తాం?
బ్యాగ్ తగిలించుకొని ఈ ట్రైన్ కదిలేటప్పుడు అక్కడ మళ్ళీ
ఒకసారి వీడియో తీస్తాను. ట్రైన్ ఎక్క ట్రైన్ ఎక్కువ
అయిపోయారు, రండి వెళ్దాం.
సుహాసిని అక్కడ ఒక ఇరవై రూపాయలు
టైం ఎంత అయింది? ఏడున్నర అయిందా?
ఏడు ఇరవై త్వరగానే వస్తాం.
గుడివాడ స్టేషన్ బయటకు అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనం ఇంకా టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఇంకా ఆటో ఎక్కి అయితే బయలుదేరాలి. మనం బళ్ళు వేసుకొస్తే ఫ్రీగా ప్రశాంతంగా వెళ్ళిపోయేవాళ్ళం చర్చి దగ్గరికి. కాకపోతే ఇది ట్రైన్ జర్నీ చాలా రిస్క్ అండి. అక్కడ ఒక స్టేషన్కి వెళ్ళాలి, ఇక్కడ మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. ఛార్జీలు కూడా చాలా అయిపోతాయి. Okay right.
ఏదన్నా ఇది
ఏమనుకో రైల్వే ట్రిప్ కదా, ఏమనరు.
హీరోయిన్ గొడుగు
ఏమైంది కొడుకు ఇలా తీసింది?
Okay right.
గొడుగుని చేసాగా అమ్మయ్య.
దేవుడి కృపను బట్టి వర్షం లేకుండా.
ఇప్పుడైతే ఇంకా చర్చి దగ్గరికి అయితే చర్చి దగ్గరికి రాలేదండి, శనివారం కదా. ఇంకా మన చర్చి అయితే అక్కడ చాలల్లా ఉండిద్ది కదా నైట్, మరి వర్షాలకి పొజిషన్ ఎలా ఉందో ఏంటో అయితే తెలియదు.
అమ్మో నా నడుము చలుస్తుంది అమ్మ నా నోట్లో.
బ్యాగులు అయితే తీయండి, ఆప ఆప ఆపు. బ్యాగులు తీయాలి, ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇక అక్కడ పొజిషన్ తెలియదు కాబట్టి నైట్ టైం వెళ్ళి ఉండలేం కాబట్టి నార్మల్గా చర్చికి వెళ్ళిపోతాం. కాకపోతే ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ డేవిడ్ గారి ఇంట్లో అయితే ప్రేయర్ జరిగిద్ది శనివారం. ఇంకా రేపు ఉదయాన్నే లేచి ఆరు గంటలకైతే లేచి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు అందుకని చెప్పి ఇంకా ఇక్కడ ఆగిపోయాము. అక్కడ ఈ వర్షాలకి వాటర్ అవి వచ్చేసి పాములు అవన్నీ వచ్చేస్తాయి. కరెంట్ లేదు లేకపోయినా నైట్ వర్షం పడినా ఉండలేము, అక్కడ ఇబ్బంది పడిపోతాం, పాములు అవి వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఇక ఇక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట.
వందనాలు వందనాలు వందనాలు.
వందనాలండి అందరికీ. వందనాలమ్మా.
ఏంటంటే బాధ.
వందనాలండి మహిమ గారు.
అందరికి ఫోటోలు.
డేవిడ్ గారు వందనాలండి. ఏంటి ఇంకా రెడీ అవ్వలా? రెడీ అవ్వలేదు, సివిల్ డ్రెస్లో ఉన్నారు.
ఇంకే మీరు రాలేదని చెప్పి మేము సివిల్ డ్రెస్లో ఉన్నాం. మీరు వస్తే
రెడీ అయిపోయి ఉండాలి మీరు నీట్గా పౌడర్ అది రాసుకుని.
కొద్దిగా గ్లామర్గా ఉంటాము మీరు అందరూ వస్తే. ఇంకెవరు రాలేదుగా, అందుకే సివిల్లో ఉన్నాం.
ఏంటి ఇంజక్షన్ బాటిల్ లాగా
అది ఇవ్వు ఆ పిల్లకి, అక్కడ పెట్టిద్ది. అది ఎందుకు తీసుకున్నా?
ఏమో మరి ఎలా మోస్తున్నా.
పోనీ అదే.
స్తోత్రం, హల్లెలూయా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus.
మాకు రాత్రి చిన్నగా పడితే అంత.
Thank you Jesus, hallelujah.
పక్కెళ్ళి ఒక కొండ కనిపిస్తుంది పైన. అవునండి, అపార్ట్మెంట్ అది ఇరిగిపోయిందంటే ఇరిగిపోయి పడిపోయింది, ఇల్లు పడిపోయింది.
చిన్న ముక్క ఇంట్లో తింటాడు ఆకలే.
అక్కడే.
ఆరాధన ఇగో రాజేష్ రాజేష్ అన్నకి.
దేవుని స్తోత్రం.
ఇది
అయినా వంటల వీడియో లాగా పచ్చళ్ళు.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. ఇంకా ఎనిమిదింటి కాడ నుంచి పదింటి వరకు ప్రేయర్ చేసిన తర్వాత, ప్రేయర్ అయిపోయిన తర్వాత అనమాట, ఇంకా టిఫిన్ అయితే ఇక చేస్తున్నారు.
పడుకోలేదా ఏంటమ్మా తింటున్నావు?
అంటే ఇడ్లీను పునుగులు వేసారండి. నాకైతే కొంచెం నీరసంగా ఉండి వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా మహిమా గారు అయితే పునుగులును ఇడ్లీ వేసారనమాట. ఇక అందరు తినేసారు. ఇక లాస్ట్లో తీస్తున్నాను, ఏమనుకోమాకండి.
తినే
సువర్ణ అయితే ప్లేటు ఖాళీ చేసింది.
తినేసాక తీస్తున్నాం.
కారప్పొడి కూడా చేశారు, చాలా ఎక్సలెంట్గా ఉందని. సంజయ్ అయితే మళ్ళీ లాస్ట్లో ఒక రెండు పునుగులు వేసుకొని చట్నీ కారప్పొడి నంచుకొని తింటుందన్నమాట.
కారపొడి బాగుంది.
అది అతి కష్టం మీద ఇవాళ ఏదో రకంగా గుడివాడ అయితే చేరుకున్నాము. ప్రేయర్ అయితే చూసుకున్నాము, అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా అయిపోయింది. ఇక పడుకోవాలి. నాకైతే మాత్రం బాగా నిద్ర వస్తుంది. ఇంకేంటి మరి విషయం?
రాకపోతే ఆశ్చర్యపోవాలి.
ఇవాళ ఫస్ట్ వచ్చింది పాపం, అందుకని ఎక్కువ వచ్చేస్తుంది.
ఖాళీ ఉన్నట్లు ఆ రోజు
డైలీ పన్నెండు ఒంటి గంట అయిపోతుంది.
ఇలా వేస్తున్నావు కదా రోజు.
నిద్రలో కూడా అలా చేస్తున్నాను.
నిద్రలో కూడా అలాగే.
కారపొడి అయితే ఎక్సలెంట్గా నోటికి కమ్మగా హాయిగా ఉంది. టిఫిన్ అయితే చేసేసామండి. అది సంగతి. ఇప్పుడు టైం అయితే పదిన్నర పదకొండు కావస్తుంది.
పదకొండు అయిపోతుందా?
అంతేనా? అంత అయిందా? కాదు, పది కావస్తుంది.
పది.
మండుతుంది కారపొడి, అయినా చాలా బాగుంది నోటికైతే. అంటే నాకు ఏం తినబుద్ధి అవట్లే, ఇంక ఇది తినేసరికి చాలా ఏదో ఒక అంటే ఎప్పుడూ దొరకని ఒక అరుదైన వస్తువు, నాకు చెప్పడం రావట్లే, అది తిన్న ఫీలింగ్ వచ్చింది కారపొడి తింటేనే నాకు నోటికి. సూపర్ ఉంది. అంటే డైలీ అంటే వంటలు చేస్తా, వంటలు అవి చేస్తున్నా కదండి.
పిల్లలకు ఫోన్ చేసావమ్మా?
అది వేపడం నూనె కొంచెం తిప్పినట్టుగా అనిపించేది. ఇవాళ కొంచెం నోటికి కమ్మగా అనిపించింది కారపొడి, తినేసా. ఇక ఇవాళ అయితే అయిపోయిందండి, ప్రేయర్ అయిపోయింది. ఇంకా కాసేపు అయిన తర్వాత కొంచెం పడుకొని చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి పొద్దున్నే లేచి ఆరు గంటలకి. మరి ఇంకా నేను పిల్లలకు కూడా వచ్చేసాం, ఫోన్ కూడా చేయాలి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.